కళ్యాణ్ని తీసుకొచ్చి ప్రేమ తప్పు లేదని నిరూపించి రామరాజుకి సేనాపతి క్షమాపణ చెప్పేలా చేసిన ధీరజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? కళ్యాణ్ని తీసుకొచ్చి ప్రేమ తప్పు లేదని రామరాజు సేనాపతి క్షమాపణ చెప్పేటట్టుగా ధీరజ్ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్తాడో అప్పటి నుంచి కూడా రామరాజు ఆలోచనలో పడిపోతాడు. ప్రేమ తప్పు చేసే మనిషి కాదు. ఎందుకంటే ప్రేమను చిన్నప్పటి నుంచి రామరాజు చూస్తూనే ఉన్నాడు కదా. వాళ్ళ ఇంట్లో కట్టుబాట్లు ఎలా ఉంటాయో ఏంటో అన్నీ రామరాజుకి తెలుసు. తెలిసి కూడా ప్రేమ తప్పు చేసిందంటే రామరాజు నమ్మలేడు. పైగా ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నామని చెప్పారు రామరాజుకి. సో రామరాజు దాని మీదే ఆలోచన చేస్తాడు. ఇంకిక్కడ వల్లి ఇటు వాళ్ళమ్మ భాగ్యం ఇద్దరు కూడా కుట్రలు చేసి ఏదో రకంగా ఆ కుటుంబంలోంచి ప్రేమ ధీరజ్ని బయటికి గెంటేయాలి అన్న ఉద్దేశంతో వల్లి వాళ్ళ అమ్మ అయితే భద్రావతిని పిలిచి భద్రావతికి మీ అమ్మాయి అదే మీ మేనకోడలు ప్రేమ ఎవరితోనో తిరుగుతున్నట్టు ఫోటోలు ఉండడంతో వాటిని తప్పుగా అర్థం చేసుకుని రామరాజు వాళ్ళు కుటుంబంలో వాళ్ళంతా కూడా మీ అమ్మాయిని తప్పు పడుతున్నారు అన్నట్టుగా చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఇంటికి రావడంతో సేనాపతికి విశ్వక్ చెప్పడంతో ఇంకా అప్పుడే ప్రేమ అయితే ఇంటికి రమ్మని ఫోన్ చేస్తుంది వేదవతి అయితే. ఫోన్ చేయగానే ఇంటికి వస్తుంది. వచ్చేసరికి ఫోటో చూపించి ఫోటోలో ఉన్నది ఎవరమ్మా అని చెప్పి రామరాజు చాలా కూల్గానే అడుగుతాడు. ఫోటో వంక చూసి చెప్పాలా వద్దా, ఏం చెప్పాలి, మావయ్య ముందు నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా, మావయ్య నన్ను తప్పుగా అనుకుంటాడేమో అన్న ఆలోచన మీదే ఉంటుంది ప్రేమ అయితే. ఉండేసరికి ఇంకా అదే ఆలోచన మీద ఉన్న ప్రేమ చెప్పాలా వద్దని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు ఇంకా విశ్వకు వీళ్ళంతా కూడా సరాసరి ఇంట్లోకే వచ్చేస్తారు. ఇంట్లోకి వచ్చేసి రామరాజు కాలర్ పట్టుకుని మరీ, నా కూతురు తప్పు చేసిందంటావా, నీ కొడుకు నా కూతుర్ని మాయ చేసి వల్లో వేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడేమో నా కూతురు తప్పు చేసిందని వేరే ఒకడితో ఫోటోలు చూపించి అవి నా కూతురు కలిసి తిరిగాడిన ఫోటోలని నా కూతుర్ని తప్పు పడుతున్నారు కదా, నా కూతురు అలాంటిది కాదు ఇలాంటిది కాదు అంటూ ఇటు సేనాపతి విశ్వకు ఇంకా రామరాజుని పట్టుకుని కాలర్ పట్టుకుని ఇంకా తెగ గొడవ చేస్తూ ఉంటారు. ఇంక ఈ లోపు మిగిలిన చందు, ధీరజ్, సాగర్ అందరూ వచ్చేస్తారు. వాళ్ళని విడదీయాలని ఎంతలా ప్రయత్నం చేసినా గానీ విడదీయడానికి అవకాశం లేకుండా పట్టుకుని లాగేయడంతో ఇంకా ఒక్కసారిగా ప్రేమ, ఏంటి నాన్న ఏం చేస్తున్నారు మీరు అనగానే, నేను వేరే అబ్బాయితో తిరిగానని మామయ్య నన్ను అడుగుతున్నారు, నేను సమాధానం చెప్పకముందే మీరెందుకు అంత ఆవేశపడిపోతున్నారు అని చెప్పాను గానీ నీ నీ మీద నింద వేస్తారా, నిన్ను తప్పు పడతారా అని చెప్పనేసరికి, తప్పు పట్టడం ఏంటి, ఆ ఫోటోలు చూస్తే ఎవరైనా అనుకుంటారు, తప్పుగానే అర్థం చేసుకుంటారు. ఏ ఆ ఫోటోలు చూస్తే మీరనుకోరా, మీరు తప్పుగా అర్థం చేసుకోరా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, నువ్వెలాంటిదానివో నాకు తెలుసు తెలీదా? ఆ ఫోటోలు చూస్తే నేను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను, ఎందుకు తప్పుగా అనుకుంటాము అని చెప్పాను గానీ, మీరు అనుకోకపోవచ్చు, మీకు కన్న ప్రేమ ఉంది, అయినా మామయ్య కూడా నువ్వు తప్పు చేసావు అని నన్ను అడగలేదు, తప్పు చేశావు అని కూడా నన్ను అనలేదు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులు ఎవరమ్మా, ఎవరు అంత క్లోజ్గా ఉన్నావు అని అడిగారంతే. కళ్యాణ్ అన్నవాడు ఎవడు, నీకు కళ్యాణ్కి సంబంధం ఉంది, ప్రేమించాను, పెళ్లి చేసుకుందామనుకుని లేచిపోతే నన్ను మోసం చేసి ధీరజ్ని చేసుకుంది అని అన్నారు అని చెప్పి అన్నాడంతే. ఆ మాత్రం దానికి మీరు ఎందుకంత సీరియస్ అవుతున్నారు, ఎందుకంత కోప్పడుతున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకేమైనా తెలుస్తుందా? పదే పదే ఎందుకు మామయ్య మీద గొడవకొస్తున్నారు? మామయ్య ఏం తప్పు చేశారని గొడవకొస్తున్నారు? మామయ్య ఎప్పుడు కూడా తప్పు చేసే మనిషి కాదు అని చెప్పాను గాని, మీ మామయ్య తప్పు చేయకపోతే ఇప్పుడు ఎందుకు మీ మామయ్య ఎలా చేస్తాడు? తప్పు చెయ్యని వాడే అయితే ఇప్పుడెందుకు మీ మామయ్య నిన్ను నిలదీసి అడుగుతాడు అని చెప్పాను గానీ, నేను తప్పు చేశాను అని చెప్పనేసరికి, ప్రేమ నువ్వు ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి ధీరజ్ అంటాడు. వద్దు ధీరజ్, ఇంకా నిజాన్ని దాచిపెట్టి మామయ్యని తప్పుడు మనిషిని చేయలేను. పైగా తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడాలి గాని తప్పు చేయని వాళ్ళకి కాదు అని చెప్పాను గాని, ఎవరు తప్పు చేశారు, నువ్వు తప్పు చేశావా? నా కూతురు ఎప్పుడూ తప్పు చెయ్యదు అని చెప్పాను గాని, ప్రేమ నువ్వేం మాట్లాడకు, నాకు పది నిమిషాలు టైం ఇవ్వి, ఇప్పుడే వస్తానంటూ ధీరజ్ కాస్త గబగబా బయటికి వెళ్తాడు. నువ్వు తప్పు చేయలేదు అంటున్నావు, నువ్వు తప్పు చేశాను అంటున్నావు, ధీరజ్ ఏమో బయటికి వెళ్ళాడు, ఏంటిదంతా అసలు ఏంటి, ఎందుకు పదే పదే ఎలా జరుగుతుంది? అచ్చు బాబోయ్, మీరెందుకు పదే పదే ప్రేమ ధీరజుల గురించి మా ఇంటికొచ్చి మా మామయ్య గారి మీద గొడవ పడతారు? మా మామయ్య గారు ఏం తప్పు చేశారు? ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, మా మామయ్య గారిని తప్పు పడుతున్నారు అనగానే, వల్లి అక్క నీకిది సంబంధం లేని విషయం, నువ్వు దీనిలో కలగ చేసుకోవద్దు, ఇది ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి కలగ చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, అది కాదు అని చెప్పాను గాని, ఏది కాదు, ఏదైనా సరే నువ్వు ఇన్వాల్వ్ అవ్వడానికి అస్సలు వీల్లేదు, ఖచ్చితంగా నేను చూసుకుంటానని చెప్పనగానే ఏమైంది, దేని గురించి, అసలు ఏమైంది ప్రేమ, నువ్వు తప్పు చేశాను అని నువ్వన్నావు, ఆగమని చెప్పాడు అనగానే లేదు నేనే తప్పు చేశాను, మామయ్య తప్పు చేశారు అని ఎందుకు అనుకుంటున్నారు, తప్పు చేసింది మీ కూతురు నాన్న, తప్పు చేసింది మీ చెల్లెలన్నయ్య, నేను తప్పు చేస్తే మామయ్యని మీరు తప్పు పట్టడం అంత మంచి పద్ధతి కాదు అని చెప్పనేసరికి నువ్వు తప్పు చేశావా అని చెప్పాను కానీ నేనే తప్పు చేశాను, నిజానికి మామయ్య అడిగిన దాంట్లో ఏ తప్పు లేదు, మామయ్య నన్ను క్షమించండి, అత్తయ్య నర్మదక్క నన్ను క్షమించండి, చెప్పక తప్పడం లేదు, మామయ్యని పదే పదే మా వాళ్ళు ఎలా తప్పు తప్పుడు మనిషిగా నిందించి పదే పదే ఎలా అవమానిస్తూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు, అందుకే మా వాళ్ళకి నిజం చెప్పేస్తాను, ఏదైతే అదే అయ్యింది, మామయ్య నన్ను ఉండనిచ్చినా లేక ఏమైనా అన్నా ఏం చేసినా గానీ నాకు అభ్యంతరం లేదు, నేను మాత్రం నిజం చెప్పే తీరతాను అని చెప్పనేసరికి ఏంటి ఏంటా నిజం అనగానే అమ్మ నా ప్రేమ వద్దు అని చెప్పాను కానీ లేదత్తయ్య నిజం చెప్పేస్తాను, చెప్పేయాలి. ఏంటా నిజం ఏంటా నిజం అనగానే నేను కళ్యాణ్ నేను ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని మీరంతా అనుకుంటున్నారు కదా, నిజానికి నేను ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకున్న మాట మాత్రమే నిజం, ప్రేమించింది ధీరజ్ని కాదు కళ్యాణ్ని. ఇప్పుడు మీరు అన్నారే ఫోన్ చేసి నాతో లేచిపోయింది అని చెప్పింది, ఆ కళ్యాణ్నే నేను ప్రేమించాను, వాడొక మోసగాడు, ఆ వాడి కోసం నాకు ఎప్పుడు కూడా ధీరజ్ చెప్తూనే ఉన్నాడు, కానీ నేనే వినిపించుకోకుండా వాడి మాయలో పడిపోయి నేను పదే పదే వాడి గురించే ఆలోచిస్తూ ఉన్నాను. కానీ వాడు ఎంత చెడ్డవాడో నాకు తర్వాత అర్థమైంది. ఎప్పుడంటే ఎప్పుడైతే నేను ఇంట్లోంచి పెళ్లి పీటల మించి బయటికి వచ్చేసానో అప్పుడే వాడేంటో వాడి నిజ స్వరూపం ఏంటో నాకు బాగా తెలిసింది. కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితి, ఎందుకంటే వాడి చేతిలో పూర్తిగా ఇరుక్కుపోయాను. ఇంట్లో చూస్తే పెళ్ళి, ఇంటికి వెళ్ళలేను. అదే సమయంలో వాడు నాకు తెలియకుండా నా నగలన్నీ కూడా తీసుకుని వచ్చేశాడు. ఇంకా నేను ఏం చేయాలి? అందుకే ఏమీ చేయలేని పరిస్థితిలోనే అక్కడ నన్ను బందీగా ఉంచేశాడు. అదే సమయంలో ధీరజ్ నా దగ్గరికి వచ్చాడు. నాతో మారు కూడా మాట్లాడకుండా నా మెడలో తాళి కట్టాడు. తాళి కట్టిన తర్వాత నాకు అర్థమైంది ఆ కళ్యాణ్ గాడు నా పట్ల ఎంత కుట్ర చేశాడో. ఒక పక్క పోలీసులు పంపించి నన్ను బ్రోతల్ కేసులో అరెస్టు చేయించాడు. అరెస్టు చేయించడానికి ప్రయత్నించాడు. ఆ తర్వాత అత్తయ్య నర్మదా వచ్చి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది జరిగింది అని చెప్పి నాతో చెప్పారు. చెప్పేసరికి ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక అలా బాధపడుతూ ఉన్నాను. బాధపడుతూ ఉండి ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నానా, వీడంటే నాకు అస్సలు ఇష్టం లేదు, వీడితో నేను జీవితాంతం ఎలా కలిసి ఉండాలి అని ఎంతగానో బాధపడ్డాను. చనిపోవాలనుకున్నాను. కానీ అలా చేస్తే మీ ఇంటి పరువే పోతుంది. ధీరజు వాళ్ళ మామయ్యకి మాట ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా ఏం చేయాలి, నేను చెప్పిన మాట కోసమే తప్ప తప్పక నీ మెడలో తాళి కట్టాడు. ధీరజ్ వాళ్ళ నాన్న దృష్టిలో మంచివాడుగా ఉండాలి అని ఏం చేయాలో అర్థం కాక నేను చెప్పడం వల్లే నీ మెడలో తాళి కట్టాడు. ధీరజ్ లాంటి మంచివాడు నీకు భర్తగా దొరికాడు అంటే చాలా అదృష్టవంతురాలివి అని చెప్పి అత్తయ్య నాకు నచ్చ చెప్పి ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎంత పెద్ద తప్పు చేశాను, ఎలాంటి వాణ్ణి నమ్మి మోసపోయాను అనేది నాకు బాగా అర్థమైంది. అందుకే నేను ధీరజ్ లాంటి మంచి భర్త దొరికినందుకు చాలా సంతోషపడుతున్నాను. కానీ ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ నన్ను బ్లాక్ బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. అలా బ్లాక్మెయిల్ చేయడంతో వాడు ఎంతలా బ్లాక్మెయిల్ చేశాడంటే పెట్ట వాడి దగ్గరికి వెళ్ళలేక చనిపోవాలనుకున్నాను. కానీ నాకు ధీరజ్ ధైర్యం చెప్పాడు. ధీరజ్ చెప్పిన ధైర్యం వల్లే నేనింకా బ్రతికి మీ కళ్ళ ముందు తిరుగుతున్నాను. ధీరజ్ కనుక లేకపోతే నేను ఉండేవాణ్ణి కాదు అని చెప్పనేసరికి ఇప్పుడు మామయ్య దగ్గర నన్ను బ్యాట్ చేయాలని, నన్ను తప్పుడు మనిషిగా చేయాలని కాలేజీలో మామయ్యకి ఫోటోలు పంపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ధీరజ్ వాణ్ణి కొట్టాడు అనేసరికి ఈలోపు అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు కళ్యాణ్ కాస్త చిత్త కొట్టి మరీ లోపలికి తీసుకొచ్చి కాళ్ళ మీద పడేస్తాడు. పడేసేసరికి చెప్పరా చెప్పు అని చెప్పనేసరికి వీడెవడు అని చెప్పాను కానీ ఇప్పుడు వరకు డిస్కషన్ జరిగింది కదా మామయ్య, వీడే కళ్యాణ్ అని చెప్పనేసరికి వీడా కళ్యాణు అని చెప్పాను కానీ చెప్పరా అని చెప్పాను కానీ నన్ను క్షమించండి, ప్రేమను నేను మోసం చేశాను. ప్రేమనే కాదు, నేను చాలామంది అమ్మాయిలను మోసం చేశాను. నేను ఎవరినైనా సరే ప్రేమించి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును తీసుకుని ప్రతి ఆరు నెలలకొక్కసారి అమ్మాయిలను మోసం చేస్తూ ఉంటాను. ప్రేమను కూడా అలాగే మోసం చేయాలనుకున్నాను. కానీ ప్రేమ ఆ డబ్బులు తీసుకువెళ్ళాక ధీరజ్ పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమ నన్ను మోసం చేసి మళ్ళీ నా దగ్గర ఉన్న నగలన్నీ తీసుకుని తీసుకొచ్చేసి మీకు ఇచ్చేసింది, నన్ను చిత్త కొట్టింది. అందుకే ప్రేమ మీద కక్ష కట్టాను. ప్రేమను అందరి ముందు బ్యాట్ చేయాలి అన్న ఉద్దేశంతోనే ప్రేమ నేను కలిసి కలిసి ఉన్న ఫొటోస్ని అందరికీ పంపించి ప్రేమను తప్పుడు మనిషిగా చేయాలనుకున్నాను. ప్రేమ నేను కలిసి హోటల్కి వెళ్ళిన వీడియో రామరాజు గారికి పంపించి మీ చిన్న కోడలు నాతో ప్రేమాయణం నడిపిందని, ప్రేమ ధీరజ్లిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదని నిరూపించాలనే నేను ఇదంతా చేశాను. నిజానికి తప్పు చేసింది నేనే.
ప్రేమని లొంగ తీసుకోవాలని నేను ఇదంతా చేశాను అంటూ మాట్లాడేసరికి వాళ్ళంతా చూస్తూ ఉంటారు. కానీ రామరాజు చెంప చెల్లు మనిపిస్తాడు కళ్యాణ్కి. నా కోడల్ని తప్పుడు మనిషిని చేయాలనుకున్నావా? ఏమనుకుంటున్నావురా నువ్వు? ఆ నా కోడలంటే ఏమనుకుంటున్నావు? ప్రేమిస్తే ప్రేమించింది కదా అని నువ్వు ఏం చెప్పినా చేయడానికి సిద్ధపడుతుందనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఇంకా వాడిని కాస్త అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇప్పుడు అర్థమైంది కదా నాన్న, తప్పు ఎవరు చేశారో. నేను ప్రేమ ఏ తప్పు చేశాము నాన్న? ఏంటి చెప్పండి, ఏ ఎదురింట్లోనే ఉంటారు కదా, తప్పు చేసింది ఎవరో మీకు తెలిసింది కదా అని చెప్పాను. కానీ తప్పు చేసింది నేనైతే మామయ్యని నిందిస్తూనే ఉన్నావు కదా, ఆ తప్పు చేసింది నేనైతే ఎప్పటికప్పుడు ధీరజ్ని కొడుతూనే ఉన్నావు కదన్నయ్య, తప్పు చేసింది నీ చెల్లెలు అన్నయ్య, తప్పుడు మనిషి నీ చెల్లెలు, అది నీకు అర్థం కావట్లేదు. నువ్వు నన్ను మాత్రం అర్థం చేసుకోకుండా పదే పదే వీళ్ళనే తప్పు పడుతున్నావు. ఆ రోజు గనక ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయుంటే, ఒక్క పది నిమిషాలు ఆలస్యం అయ్యుంటే నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టేవారు బ్రోతల కేసులో, లేదా ఆ రౌడీ వెధవలు ముందుగా వచ్చుంటే నన్ను ఎక్కడికో తీసుకువెళ్ళి అమ్మేసేవారు. అలా ఎంతమంది జీవితాలను నాశనం చేశాడో ఈ కళ్యాణ్. ఇలాంటి వాడిని నమ్మి మోసపోవడం కంటే ధీరజ్ లాంటి మంచి మనిషికి భార్యగా ఉండడం చాలా మంచిదని అనుకున్నాను. కానీ ధీరజ్ నాకు మంచి చేసినా మీరు ఎప్పటికప్పుడు ధీరజ్ని తప్పు తప్పు చేసిన మనిషిలా చూస్తూనే ఉన్నారు అంటూ ప్రేమ ఏడుస్తూ చెప్తుంది. చెప్పేసరికి ఇప్పుడు చెప్పండి, తప్పు ఎవరు చేశారు? నేనా ప్రేమ? ప్రేమ తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు. కానీ మా నాన్నని నన్ను ఎప్పటికప్పుడు నిందిస్తూనే ఉన్నారు. మా నాన్న ఏం తప్పు చేశాడని ప్రతిసారి మా నాన్న మీదకు గొడవకొస్తున్నారు. మా నాన్న తప్పు చేయలేదు అని చెప్పి మాట్లాడేసరికి, నేను కాదురా, నువ్వు చాలా గొప్ప పని చేసావురా ధీరజ్, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడావు. అదే నువ్వు తాళి కట్టడం ఆలస్యమయ్యుంటే ఆ ఆడపిల్ల జీవితం ఏమై ఉండేది? ఆ అమ్మాయి బ్రతుకు ఏమై ఉండేది? ఏ రకంగా అమ్మాయి బ్రతుకు ముగిసిపోయేది? నువ్వు ఒక ఆడపిల్లను కాపాడావు, అది నాకు చాలు. ఆ ఆడపిల్ల జీవితం నాకు చక్కబడింది, అది చాలు. నా కొడుకు ధీరజు ఎంతో గొప్పవాడు, ఎంతో మంచివాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా ధీరజ్ని కాస్త రామరాజు మెచ్చుకుంటాడు. మెచ్చుకునేసరికి నన్ను క్షమించు బావా అని చెప్పనగానే, క్షమించాలా మా, ఎందుకు క్షమించాలి అనగానే, తప్పు చేశాను బావా, నిజా నిజాలు తెలియకుండా నా కూతురు జీవితాన్ని నీ కొడుకు కాపాడాడు. ఆ రోజే గనక మా చెల్లి వేదవతి చెప్పకపోయుంటే రామ ధీరజు ప్రేమ మెడలో తాళి కట్టేవాడే కాదు. అది నీ పెంపకం గొప్పతనం. నా పెంపకం ఎలా ఉంది చూసావా? ఒకడిని నమ్మి నమ్మి మోసపోయి పెళ్లిపీటల మించి పారిపోయింది నా పెంపకం. కానీ నీ పెంపకం ఆ పారిపోయిన అమ్మాయి మెడలో తాళి కట్టి తనకు గొప్ప జీవితాన్ని ఇచ్చింది. అది బావా నీ పెంపకం. నువ్వు చాలా గొప్పవాడి బావా, నీ పెంపకం చాలా మంచిది అని చెప్పి ఇంకా ధీరజ్ని ఇటు రామరాజుని కూడా చాలా మెచ్చుకుంటాడు. తప్పు చేశావు అని అన్నావు కదన్నయ్య, నా భర్తను ప్రతి క్షణం అవమానిస్తూనే ఉన్నావు కదా. నా భర్త తప్పు చేసేవాడు కాదు, నా కొడుకులు ఎప్పుడూ తప్పు చేసేవాళ్ళు కాదు, నా కొడుకులు ఎప్పుడూ గొప్పగానే ఉంటారు, గొప్పగానే బ్రతుకుతారు, నా కొడుకును తప్పు పట్టకు అని చెప్పి మాట్లాడేసరికి తప్పు పట్టడం లేదు, నేనే తప్పు చేశాను, నన్ను క్షమించు అని చెప్పనగానే ఇంకా మనలో మనకు క్షమాపణలేంటి అని చెప్పనగానే అవునరా సేన, ఇప్పుడు మీరిద్దరూ వియ్యంకులు, క్షమించడం కాదు పిల్లల్ని ఆశీర్వదించండి, అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పనేసరికి మరి ఇదేంటి ఇది ఇలా చెప్పింది, ఇక్కడ జరిగింది వేరు కదా అని భద్రావతి కాస్త అనుకుంటుంది. ఇదేంటత్తా ఆ భాగ్యం ఎందుకు అలా చెప్పింది అనగానే కావాలని మనకు మనకు గొడవ పెట్టడం కోసమే ఆ భాగ్యం అలా చెప్పింది, అందుకే నేను భాగ్యాన్ని వదిలిపెట్టను అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అందరూ కూడా చాలా సంతోషంగా వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే విశ్వకు ఇటు భద్రావతి ఇద్దరు కూడా భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక్కడ జరిగింది అంతా కూడా అప్పుడే ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది వల్లి. ఎంత జరిగిందా అనగానే అవునమ్మా అని చెప్పనగానే చెప్తుండేసరికి వెళ్తారు. ఏంటి మీ తల్లి కూతుర్లు ఇద్దరూ కలిసి నా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి గొడవ పెట్టడానికి ఇలా ప్లాన్ చేశారా? నా మేనకోడల్ని తప్పుడు మనిషిగా చిత్రీకరించాలనుకున్నారా చెప్పు అని చెప్పనేసరికి అది కాదండి అనగాని చెంప చెల్లు అనిపిస్తుంది. ఇంకా భద్రావతి అయితే నా మేనకోడలు ఏంటో అక్కడ ఏం జరిగిందో నీకు తెలీదు, తెలియకపోయినా అక్కడ రామరాజు తప్పుడు మనిషిగా క్రియేట్ చేశాడని, తప్పుగా అన్నాడని, నింద వేస్తున్నాడని, నా మేనకోడల్ని తప్పుదాన్ని చేశాడని నువ్వు నన్ను రెచ్చగొట్టి పంపించావు. తీరా మోస అక్కడికి వెళ్తే జరిగింది వేరు. నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను వదిలిపెట్టను భాగ్యం. నా కుటుంబాన్ని ప్రతి క్షణం రామరాజు ముందు తక్కువ చేయాలనుకున్నావు. ఇప్పుడు నువ్వు చేసిన మంచి పని వల్లే మేమిద్దరం ఒకటయ్యాము, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ నేను నీకు ఇచ్చిన పది లక్షలు నాకు తిరిగి ఇచ్చేసాయి. నాకు వాళ్ళకి ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేసే, నేను ఏం చేయాలో నాకు తెలుసు. అమూల్యకి విశ్వకి పెళ్లి చేస్తానని రామరాజు నేను వెళ్ళి అడిగితే రామరాజు ఒప్పుకుంటాడు. అయినా ఒకప్పుడు నేను అమూల్యకి విశ్వకి పెళ్లి చేయాలనుకున్నది కేవలం కక్షతోనే. కానీ ఇప్పుడు కక్షతో కాదు, మా రెండు కుటుంబాల మధ్య సంబంధం బలపర బలపడడం కోసమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అని రామరాజుని అడుగుతాను. రామరాజు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. కానీ నీకు ఇచ్చిన పది లక్షలు తిరిగి ఇవ్వకపోతే మాత్రం నీ బ్రతుకంతా బయట పెట్టేస్తాను. ఎందుకంటే మీ బ్రతుకేంటో మొత్తం నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నేను ప్రేమనడిగి విషయం అంతా తెలుసుకున్నాను. మొత్తం విషయం బయట పెట్టకపోతే నా పేరు భద్రావతి కాదు. నేనేంటో నువ్వు చూద్దుగాని. నువ్వు ఎంతసేపు నాటకాలాడి నాటకాలుగా ఎన్నో చేసుంటావు, కానీ ఈ భద్రావతితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో షాక్ ట్రీట్మెంట్ ఇప్పుడు మొదలవుతుంది. ఇక మీదట నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, నీ కూతురు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, నా కూతురు నా మేనగోడల్ని అటు నర్మదని ఇంట్లో వాళ్ళని ఎవరినైనా సరే ఏదైనా అందే అనుకో, అస్సలు వదిలిపెట్టను. ఈ వేదవతి సంగతి నీకు బాగా తెలుసు కదా, తెలిసినా సరే నేను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పనేసరికి ఇంకా అది కాదండి అని చెప్పాను. కానీ నువ్వు నాకు ఇచ్చి నేను నీకు ఇచ్చిన పది లక్షలు తిరిగి ఇవ్వకపోయావా అనుకో, నీ విషయం నేనే రామరాజుకి బయట పెట్టేస్తాను. అర్థమవుతుందా? ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. నీ కూతురు ఏమాత్రం తోక జాడించినా, నా మేనకోడల్ని నర్మదని బాధ పెట్టినా నీ కోడ నీ కూతుర్ని మాత్రం అక్కడ ఉంచే ప్రసక్తి లేదు. నువ్వు సేటు దగ్గర నీ అల్లుడు తీసుకోమని చెప్పిన పది లక్షలు, నేనిచ్చిన పది లక్షలు తీసుకెళ్లి మీ అల్లుడికి ఇచ్చావని తెలుసు, వాడు తీసుకెళ్లి సేటుకి ఇచ్చాడని తెలుసు, మీకు ఎలాంటి బిజినెస్లు లేవు అని కూడా నాకు తెలుసు. నువ్వంతా నాటకాలాడి బిజినెస్లు ఉన్నాయని గొప్పలు చెప్పి అప్పులు చేసి పెళ్లి చేశావని కూడా తెలుసు. అందుకే ఎక్కడా నిన్ను అస్సలు వదిలిపెట్టను. చెప్తున్నాను కదా, ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి ఇంకా వేద భద్రావతి కాస్త వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా ఇంకా ఆనందరావు భాగ్యం ఇద్దరు షాక్ అయిపోతారు. నేను చెప్పాను ఆవిడ గారండి, ఆవిడతో జాగ్రత్తగా ఉండాలని, నా మాట వినిపించుకోకుండా పది లక్షలు వచ్చేసాయి కదా అని తీసేసుకున్నారు. ఇప్పుడు అక్కడ అమ్మాయి ఏమో అలవాటు పడ్డ గొడవ చెయ్యాలి అనుకుంటుంది. ఏదో రకంగా అమ్మాయి సైలెంట్గా ఊరుకున్నా వాళ్ళు కలిసి ఉండడం చూసి వారవలేని తనంతో ఏదైనా చేసిందే అనుకోండి, ఖచ్చితంగా మన బండారం బయట పడిపోతుంది. అలా మన బండారం బయట పడిపోతే అంటూ చెప్పేసరికి ఇప్పుడు ఏం చేద్దామండి అని చెప్పాను. కానీ అమ్మనికి ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. ఏం మాత్రం తోకడ జాడించినా తర్వాత ఇబ్బంది అవుతుంది. అసలే మిమ్మల్ని కొట్టింది, ఇంకా వెనకాడే ఛాన్స్ లేదు. ఆ భద్రావతి గురించి మీరు వెనక ముందు ఆలోచించకుండా పది లక్షలు తీసుకోవడమే తప్పైపోయింది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండమని అయితే చెప్తారు. ఇంకా వీళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ప్రేమ ధీరజ్లైతే ఇంకా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, వాళ్ళిద్దరూ ఒకరి మనసులోని ఒకరికి ప్రేమ కలగాలని ఇటు నర్మద ఇటు వేదవతి ప్రయత్నం చేస్తారు. ఇంకా రామరాజు అయితే వేదవతిని కూడా మెచ్చుకుంటాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడానికి నువ్వు ఇలా చేసావా? నా బుజ్జమ్మ ఎప్పుడూ తప్పు చేయదు, బుజ్జమ్మ ఏం చేసినా కరెక్ట్గా చేస్తుందని మరొక్కసారి ఇంకా బుజ్జమ్మను కూడా మెచ్చుకుంటాడు. ఇంకా రామరాజు అయితే వీళ్ళంతా సంతోషంగా ఉండడం చూసి ఓ ఓర్చుకోలేకపోతుంది వల్లి. అంటే కుటుంబంలో ఏదో ఒక గొడవ జరుగుతుంది, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, ఆస్తి మొత్తం తనకే దక్కుతుంది, తను మాత్రమే సంతోషంగా తట్టుకోలేకపోతూ ఉంటుంది. తట్టుకోలేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా వల్లి అయితే కొంచెం కంట్రోల్గానే ఉంటుంది. ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ చిగిరించాలి అని వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తారు. మరి ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ ఎప్పుడు చిగిరిస్తుంది? ప్రేమ ధీరజ్లు ఎప్పుడు ఒకటవుతారు? ఇప్పుడు కళ్యాణ్ని తీసుకొచ్చి రామరాజు కళ్యాణ్ని తీసుకొచ్చి నిజం చెప్పడంతో సేనాపతి రామరాజుని క్షమాపణ అడిగాడు కాబట్టి వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసికట్టుగానే ఎటువంటి గొడవలు లేకుండా ఉంటారా? మరి భాగ్యం వాళ్ళని విడదీసే ప్రయత్నాలు మళ్ళీ ఏదైనా మొదలు పెడుతుందా? అసలు భాగ్యం వాళ్ళ గురించి నిజాలు ఎప్పుడు బయటకు వస్తాయి? అలా నిజాలు బయటకు వస్తే రామరాజు వల్లి వాళ్ళ మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? అలా నిర్ణయాలు తీసుకుంటే మరి వల్లి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో మరి చూసి తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thank you for watching.